Hi everybody, welcome to Honey Stories. నేను మీ లక్ష్మి. యరొగేంట్ హస్బెండ్ fifteenth episode friends. Siri Sunny చేయి చేయి పట్టుకుని చక్కగా జోడీలా వెళ్ళారు పబ్ లోపలికి. వెనకే రవీంద్ర వచ్చి వీళ్ళకి కొంచెం దూరంగా ఉన్నాడు. సిరి నవ్వుతూ సన్నీతో ఏదో చెప్తుంది. అభి ముందు టేబుల్ దగ్గరే కూర్చున్నారు. అభి సిరి లోపలికి ఎంటర్ అయినప్పుడే చూశాడు. ఎవడి గొట్టంగాడు అనుకుంటూ చూస్తున్నాడు సన్నీ వైపు. అదంతా ఓరకంట సిరి చూస్తూనే ఉంది. అభిని రెచ్చగొట్టేలా సన్నీతో మరింత క్లోజ్గా మూవ్ అవుతుంది. సన్నీ సిరి కంటే టూ ఇయర్స్ చిన్నవాడైనా పొడవుగా మంచి పర్సనాలిటీతో సాలిడ్గా ఉండడంతో సిరి కంటే పెద్దవాళ్ళని కనిపిస్తాడు. హేమపోలిక్ కాబట్టి ఫుల్ కలర్తో చాలా అందంగా కనిపిస్తాడు. అంటే అభికి ఏమాత్రం తీసిపోడనమాట. సన్నీ ఇద్దరికి జ్యూస్ తెచ్చి ఇచ్చాడు. మ్యూజిక్ అనుగుణంగా కలుతూ పట్టుకొచ్చాడు. ఏ డెవిల్, నీకు ఇష్టమైన ఆరెంజ్ జ్యూస్ అంటూ సిరి ముందు పెట్టాడు. Thank యూరా ఉమ్మ అంది. పెదవులను సున్నాలా ముడిచింది సన్నీ కిసిస్తున్నట్లు. అది చూసిన అభి కుక్కర్లో రైస్లా ఉడికినట్లు కొత్త కొత్త ఉడికిపోయాడు. లోలోనే ఆ ఫ్రస్ట్రేషన్ పైకి కనిపించకుండా ఉండడానికి విశ్వ ప్రయత్నాలు చేశాడు. వద్దనుకున్నప్పుడు ఇంతలా ఉడకడం ఎందుకో మరి. సిరివేషాలు చూసి నవ్వుకొని, బంగారం నువ్వు సూపర్ రా, అబ్బాయి గారికి తిక్క నషాలానికి ఎక్కుతుంది, మొహం ఎర్రగా కందిపోయి కందగడ్డలా మారిందనుకున్నాడు అభి ఎక్స్ప్రెషన్స్ చూస్తున్న రవీంద్ర. సిరిని చూసి తను కూడా వచ్చింది, అతను ఎవరు అన్నాడు. బహుశా రిలేటివ్స్ అనుకుంటా అంది మానస. రాజేష్ అయితే అవి ఉండొచ్చు అన్నాడు వంతపాడుతూ. సిరి గురించి వాళ్ళంత పాజిటివ్గా మాట్లాడడం నచ్చని స్నేక్ పాప రిలేటివా తొక్క, ఎవనో తగులుకుంది, కొత్త బాయ్ ఫ్రెండ్ ఏమో, అభితో వర్కౌట్ కాదని అర్థమయ్యి కొత్త వాడిని వెతుక్కుంది, ఎంతో ప్రేమ ఉన్నట్లు పెద్ద ఓ బిల్డప్లు ఇచ్చింది, ఇది తన అసలు క్యారెక్టర్ అంది కచ్చిగా. అభి మనసు ఇలా అయినా పొల్యూట్ చేసి సిరి క్యారెక్టర్ని బ్లేమ్ చేసేలా వాగింది. స్నేహ మాటలకు గగన్ పట్టరాని కోపం వచ్చింది. షడప్ స్నేహ, నోటికొచ్చినట్లు వాకకు, తన గురించి నీకేం తెలుసని మాట్లాడుతున్నావు? ఎవరైనా అబ్బాయితో వస్తే వాడితో ఏదో ఉన్నట్లేనా? మరి నువ్వు ఇంతమంది జెంట్స్తో చాలాసార్లు వచ్చావు, నువ్వు కూడా అంతేనా అని సూటిగా అడిగాడు కోపంగా. ఆ మాటకు తత్తరపడి గగన్ your crossing limits అంది తెచ్చిపెట్టుకున్న ధైర్యంతో స్నేహ. ఓహో, నువ్వు క్రాస్ చేస్తే పర్వాలేదు, నేనేంటి లిమిట్స్ క్రాస్ చేయకూడదు? నీదేనా క్యారెక్టరు, తనది కాదా? వారెవా భలే చెప్పావే అన్నాడు హేళనగా గగన్. రాజేష్ వదిలే గగన్, తనతో ఎందుకు పార్టీ మూడ్ స్పాయిల్ చేసుకోవడం చెప్పు అన్నాడు. అభి అంతా విన్నాడు కానీ ఒక మాట కూడా ఏమనకుండా కామ్గా ఉన్నాడు. సన్నీ ఏదో జోకు వేస్తే నవ్వింది సిరి. దాంతో జ్యూస్ డ్రెస్ మీద పడింది. ఏ డెవిల్ నెమ్మదిగా అంటూ టిష్యూతో క్లీన్ చేశాడు సన్నీ. అది చూసిన అభికి మంట మామూలుగా మండలేదు. నా సామిరంగా సన్నీ కాల్చేసేలా చూస్తున్నాడు. వీలు దొరికితే ఏ పార్టీకి ఆ పార్టీ తీసేలా ఉన్నాడు. సన్నీ అమరపాటికి అభిని చూశాడు. అభి తన ఇమేజేషన్ సన్నీని విరక్కొడుతున్నట్లు ఊహించుకుంటూ కోపంతో చూడటంతో ఇదేంటి ఎవరతను నన్ను చూపులతో మర్డర్ చేస్తున్నాడు అనుకున్నాడు సన్నీ.
తన పోస్ట్ని నువ్వు కబ్జా చేసావని కడుపు మంటలే, నువ్వు ఫీల్ కాకు సన్నీ బాబు. స్నేహ వాష్రూమ్కి వెళ్ళాలని ఉన్న క్రితంసారి దెబ్బతో హాస్పిటల్ బెడ్ ఎక్కడం గుర్తుకు వచ్చి భయంతో వెళ్ళలేదు. కానీ లోపల సెన్స్ ఆగను పొమ్మంటున్నాయి. వాష్రూమ్కి ఇంక తట్టుకోలేక మానసను పిలిచింది తోడుగా రమ్మని. మానసకు చిరాకు వచ్చి రానంది. ప్లీజ్ అంటూ రిక్వెస్ట్ చేసింది స్నేహ. ఇంక తప్పక వెళ్ళింది. అదంతా చూసిన సిరి నవ్వుకుని రే టూ మినిట్స్ డ్రెస్ క్లీన్ చేసుకుని వస్తానని వెళ్ళింది వాళ్ళ వెనకే. వాటర్తో డ్రెస్ క్లీన్ చేసుకుంటూ చూస్తుంది స్నేహ కోసం. వాష్రూమ్ నుండి రిలీఫ్గా ఫీల్ అవుతున్న వచ్చింది స్నేహ. వెళ్తున్న స్నేహం చూసి హలో మేడం, మీతో కొంచెం టాకింగ్ పని ఉంది, నువ్వు వెళ్ళు మానస అంది సిరి. ఓకే అంటూ వెళ్ళిపోయింది మానస. ఏ నువ్వు ఆగవే అంటూ మానస చేతిని పట్టుకుని ఆపి తను నా బెస్ట్ ఫ్రెండ్, ఏం సీక్రెట్ లేవు మా మధ్య, నువ్వు చెప్పు అంది బిల్డప్ కొడుతూ స్నేహ. ఓ అవునా, అంత బెస్టా? మరి ఆ రోజు వాష్రూమ్లో తన్నులు తిని కాలు స్లిప్ అయి పడ్డా అని చెప్పావు అంది కళ్ళెగరే సిరి. దాంతో డంగై దీనికి ఎలా తెలుసు అని చూసింది స్నేహ. ఏంటి పాప షాక్ అయ్యావా, నాకు ఎలా తెలుసు అని? మరి నాకే తెలుసు, ఎందుకంటే నిన్ను ఆ రోజు ఇలా పీకింది నేనే కాబట్టి. ఫట్ మని ఒకటి పీకింది సిరి. మానసకి సౌండ్ లేదు. సిరి అలా కొట్టంగానే ఏంటే నా క్యారెక్టర్ గురించి కారు కూతలు కూస్తున్నావు, ఆ రోజు అభిని ఓ రాసుకు పూసుకున్నావే, నీ బ్యాగ్ పగలగొట్టయినా బుద్ధి రాలేదు నీకు అంటూ స్నేహ రియాక్ట్ అయ్యి తన మీదకు చేయి లేపే అవకాశం కూడా ఇవ్వకుండా వీర కుమ్ముడు కుమ్మింది, వదిలి వెళ్ళింది సిరి. కుయ్యో మొర్రో అంటూ అరుపులు అరిచింది నొప్పి భరించలేక స్నేహ. ఇంకోసారి నా మీద నోరు లేస్తే నాలుక మడత పెట్టి వేలు చూపించింది. పైనుంచి కింద వరకు చీరేస్తా, మైండ్ it అని వార్నింగ్ ఇచ్చి ఇటు నుండి ఇటే దొబ్బే అంది కోపంగా సిరి. అంతవరకు ఏదో ఫ్రీ షో చూస్తున్నట్లు చూసి పొమ్మనగానే సింపతి కురిపిస్తూ పద స్నేహ అని తీసుకుని వెళ్ళింది నవ్వుకుంటూ. బ్యాక్ డోర్ నుండి క్యాబ్ ఎక్కించి పంపించి వచ్చింది మానస. తనేది అడిగాడు అభి వాళ్ళు. వాళ్ళు అర్జెంట్ కాల్ వస్తే వెళ్ళిపోయిందిలే అంది మానస. వన్ అవర్ స్పెండ్ చేసి ఇంటికి బయలుదేరారు సిరి వాళ్ళు. వాళ్ళ వెనకే అభి వాళ్ళు వెళ్ళిపోయారు. డేస్ వేగంగా పాస్ అవుతున్నాయి. ఎగ్జామ్స్ దగ్గరకు వచ్చేసాయి. ఎవరికి వాళ్ళ హడావిడి. కొందరికి బాధ అయితే కొందరికి సంతోషం. బాగా చదివేవాడికి సంతోషం, లైఫ్లో సెటిల్ అవుతున్నామని. చదవని వాడికి బాధ, ఎంత ఎంజాయ్మెంట్ మిస్ అవుతున్నామని. వీళ్ళకి లైఫ్ అంటే టేక్ ఈజీ కదా. క్యాంపస్ సెలక్షన్ ఎస్ఎస్ గ్రూప్లో సెలెక్ట్ అయ్యాడు అభి. గగన్ తన ఓన్ కంపెనీ ఉండటంతో ఆఫర్ ఒప్పుకోలేదు. రాజేష్ మానస కూడా ఆఫర్ ఓకే చేశారు. స్నేహకు వేరే టార్గెట్ ఉందిలే, అందుకే జాబ్ చేయనంది. దీని టార్గెట్ ఏంటో ముందు ఎపిసోడ్లో వస్తుంది. అభి గగన్ బెంచ్ మీద కూర్చున్నారు. వాళ్ళ ముందు కొంచెం దూరంలో సిరి ప్రియాంక ఉన్నారు. కొంచెం దూరం నుంచే జెండా కర్రలా చేతిని ఊపుతూ హాయ్ అంటూ వచ్చాడు కళ్యాణ్. ఏ జిడ్డుగాడు వస్తున్నాడే అంది ప్రియాంక చిన్నగా.
విన్నా అంది సిరి. సిరిని చూసి ముప్పై రెండు పళ్ళు బయటపెట్టి ఇకిలించుతూ వచ్చాడు. హాయ్ అంటూ లైట్ స్మైల్ ఇచ్చింది అంతే. ఆ స్మైల్కే పూరీలో ఉబ్బిపోతూ స్టడీ ఎలా ఉంది అని అడిగాడు. ఏదో అలా అలా ఉందిలే, నీ అంత బ్రిలియంట్ని కాదు కదా అని బిస్కెట్ వేసింది సిరి. తనని పొగడగానే తనదే గ్రేట్గా ఫీల్ అయ్యి డౌట్స్ ఉంటే అడుగు అన్నాడు కళ్యాణ్. బుర్రలేని గాడిదవు, చదువురని సన్నాసి, కాలేజ్ టాపర్ అయిన ఇది నిన్ను డౌట్ అడగలరా, మతిలేని మందబుద్ధి మొహోడా అనుకుని లోలోనే నవ్వుకుంది ప్రియాంక. ఓకే నువ్వు అంతగా చెబుతుంటే అడుగుతా అంటూ పంపు కొట్టి కళ్యాణి కళ్యాణ్ అని గారంగా పిలిచి నువ్వు ఇంకో నెలలో కాలేజీ నుండి వెళ్ళిపోతావు కదా అంటూ సాడ్ ఫేస్ పెట్టింది సిరి. అది విన్న అభి పిడతమోహం వాడితో ఎలా గారాలు పోతూ రాగాలు తీసిందో చూసావురా అన్నాడు గగన్తో. రే మచ్చా, తను ఏం చేస్తే నీకెందుకు, లైట్ తీసుకో అన్నాడు విసుక్కుంటూ. గగన్ని చంపేసేలా చూసి మళ్ళీ సిరి వైపు లుక్ వేశాడు అభి. కళ్యాణ్ నిన్ను చాలా మిస్ అవుతాను అంది వయ్యారాలు పోతు సిరి. ఏ వాడు లేకపోతే అంత బాధ నీకు, ఏ వంకాలు తిరుగుతున్నావే, ఆ యాబ్రా సేదతో సొల్లు కొడుతుంది దొంగ మొహంది, వాడు లేకపోతే చచ్చిపోతుందేమో, చచ్చిపోవే పీడ పోతుంది దొంగ సచ్చిందన్న లోలోనే కాలిపోతూ పళ్ళతోనే కారాలు మిరియాలు నూరాడు అభి. అభి మాటలు తనకు తాకి ఇక చాలు అనుకుని అరనవ్వుతో సిరిపాప మాటలకు మెలుకులు పాముల మెలుకులు తిరుగుతూ ఊరిపోతున్న కళ్యాణ్ వైపు అదోలా చూసి ఓకే అబ్బాయి నాకు క్లాస్ ఉంది అని తిప్పుకుంటూ వెళ్ళిపోయింది సిరి. పెట్టవలసిన మంట బాగానే పెట్టేసి నవ్వుకుంటూ వెళ్తున్న సిరిని చూసి నవ్వుకున్నాడు గగన్. ప్రియాంక నవ్వుతూ భలే కొట్టేవే, ఇంక మంటలే మంటలు యరొగెంట్ బాబుకి అంది. ఎలా నడ్డి తిప్పుకుంటుందో చూడు, వచ్చినప్పుడు కుందేలు పిల్లల ఎంత ముద్దుగా ఉండేది, ఇప్పుడేమో శివంగిల మీదపడి రక్కేస్తుంది దెయ్యం అని తిట్టుకున్నాడు అభి. కుందేలు పిల్లని అలా శివంగిని చేసింది నువ్వే చేసింది నువ్వే కానీ గొణుక్కున్నాడు గగన్. వినబడింది అన్నాడు అభి. నష్టం లేదులే పద, నీ క్రికెట్ కామెంటరీ ఆపి కూల్గా కూల్ డ్రింక్ తాగి కొంచెం ఆ కడుపు మంట చల్లార్చుకుందు గాని లాక్కుపోయాడు గగన్. సన్నీతో గొడవ పడుతున్న సిరి. ఏంటి వాడిని కొడుతున్నావు, ఒళ్ళెలా ఉంది అంటూ అరిచింది సుహానా. మామ్ నన్ను అంటావే, వాడేం చేశాడో తెలుసా అంటూ కయ్యమంది సిరి. ఏం చేశాడు, నీ ఫోన్లో ఉండే ఏ తొక్కలో గేమ్ డిలీట్ చేసి ఉంటాడు అంతేగా అంది ఆవిడ. నువ్వు సూపర్ అత్త అంటూ ఫ్లయింగ్ కిస్ ఇచ్చి విసిరాడు సన్నీ నవ్వుతూ. రే నా పెళ్ళాన్ని కిస్ ఇస్తావేరా, తాట తీస్తా అన్నాడు హరీష్ రావు గారు నవ్వుతూ. పోమామా ముందు పుట్టేసి ఇంత బ్యూటిఫుల్ అత్తను కొట్టేశావు అన్నాడు ఉడుక్కుంటూ. ఏ లేకపోతే నువ్వు పుట్టి వరకు ఉండి నీ అత్త నిన్ను చేసుకుందునా అన్నారు నవ్వుతూ హరీష్. ఏమో చేసుకుందునేమో అన్నాడు భుజాలు ఎగరేసి సన్నీ. బాగా ముదిరావురా అంటూ రెండు పీకారు హరీష్. అయినా లోకంలో అమ్మాయి లేనట్లు నా రాక్షసిని ఎందుకు చేసుకున్నాడు డాడ్ అని హరీష్ గారిని చుట్టేసింది సిరి. ఆహా, ఇలాంటి ఐడియా చెప్పేవారు లేక చేసుకున్నారు మీ డాడ్ నన్ను అంది గుర్రుగా చూస్తూ సుహానా. ఒసే డెవిల్, మా అత్త లక్ మీ డాడీకి, అందుకే నువ్వు పుట్టావు. మీ మాము నిన్ను నెత్తిన గరగ ఎత్తుకున్నట్లు ఎత్తుకుని తిప్పుతున్నారు, అది మా అత్త వల్లే అన్నాడు సన్నీ కాలర్ ఎగరేస్తూ. కదా నా తమ్ముడు అందుకే నీకు మామ అయ్యాడు అంది సుహానా సన్నీకి హైఫై ఇస్తూ.
అందుకే ఈ జన్మకు ఓకే చెప్తున్నా నా మామగా, అది కూడా నా మామ మోహం చూసి అంది నవ్వుతూ సిరి. సూపర్ పంచిర బంగారం అన్నారు హరీష్ గారు కూతురుపై హైపై ఇస్తూ. ఎగ్జామ్స్ మొదలవడంతో ఫుల్ బిజీగా ఉన్నారు అందరూ. కళ్యాణ్ కూడా ఇంకా ఏ టెన్షన్ లేకుండా స్టడీ మీద దృష్టి పెట్టాడు. అభి కూడా ఎగ్జామ్స్లో బిజీగా ఉండి సిరి కోసం పెద్దగా పట్టించుకోలేదు. సిరి దగ్గరకు వచ్చి ఈ రోజుతో ఆఖరు కదా, నాతో బయటకు వస్తావా, నీతో మాట్లాడాలని అడిగాడు కళ్యాణ్. నా స్టోరీ నీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి కామెంట్ చేయండి. ప్లీజ్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి బడీస్.